ఈ మధ్య కురిసిన అకాల వర్షాల కారణంగా చాలా మంది చాలానే కోల్పోయారు. అయితే ఒక ఇరవై ఎనిమిదేళ్ల యువకుడు మాత్రం ఒక ప్రాణం కాపాడపోయి తన ప్రాణాన్నే కోల్పోయాడు. సాధారణంగా సిటీస్ లో ఉన్న ఇరుకు రోడ్లు, ఇరుకు సందుల కారణంగా డ్రైనేజీ వ్యవస్థ అనేది చాలా క్లిష్టంగా ఉంటుంది. అందులోనూ ముంబై లాంటి మహానగరాల్లో చెప్పాల్సిన పని ఉండదు. అయితే మే ఇరవయో తారీఖు ముంబైలో ఒక గల్లీలో ఒక ఆరేళ్ల పాప బాలుతో ఆడుకుంటున్న టైంలో ఆ బాలు దగ్గరలో ఉన్న డ్రైనేజ్లో పడ్డం చూసి ఈ పాప బాల్ కోసం డ్రైనేజ్ దగ్గరికి వెళ్లి బాల్ తీయడానికి ట్రై చేస్తున్నప్పుడు ఆ డ్రైనేజ్ లో పొరపాటున పడిపోయి బయటికి రాలేక ఏడుస్తూ ఉన్న టైంలో షజాద్ షేక్ అనే వ్యక్తి ఆ పాపని బయటకు తీయపోయి తనను సేవ్ చేసి తర్వాత ఇతను డ్రైనేజ్ లో ఇరుక్కుపోయాడు. సాయంత్రం నాలుగు పావు నుండి ఐదు నలభై వరకు ఆ డ్రైనేజ్ లోనే ఇరుక్కుపోయి బయటికి రాలేక అందులోనే మునిగిపోయాడు. అయితే అక్కడ ఉన్న లోకల్ వ్యక్తులు డ్రైనేజ్ లో పేరుకుపోయిన చెత్త వల్లే ఇలా జరిగి ఉంటుంది అని చెప్పి ఆ ప్రదేశానికి సంబంధించిన ఆఫీసర్ మాత్రం అది చాలా పెద్ద డ్రైనేజ్ కాలువ, అధిక వాటర్ కూడా చాలా ఫోర్స్ గా రావడం వల్ల ఇలా జరిగింది, డ్రైనేజ్ లో పేరుకుపోయిన దాని వల్ల ఏమీ కాదు అని వాళ్ళ మాటను కొట్టేశారు. ఇక్కడ ఒక విషయం గమనించాల్సి ఉంది. అంత ఫోర్స్ తో డ్రైనేజ్ లో వాటర్ వస్తే నాలుగు పావు నుండి ఐదున్నర వరకు అతను అక్కడే ఎలా ఉంటాడు? వాటర్ ఫ్లోకి కొట్టుకుపోతాడు కదా. ఏదేమైనా పహల్గామ్ అటాక్ లో కొంతమంది దేశద్రోహులు, మేక చర్మం కప్పుకు తిరుగుతున్న నక్కలు మన దేశంలో ఎంతమంది ఉన్నారో అదేవిధంగా ప్రాణం ఇచ్చి ప్రాణం కాపాడే ముస్లిం సోదరులు కూడా ఉన్నారు. ఈ విషయంపై మీ ఒపీనియన్ ని కమెంట్ చేసి చెప్పండి.